నేను మాట చెప్తాను మీకు. నాకు నేను రెండు వేల పన్నెండులో గుజరాత్లో పర్యటన చేశాను. రెండు వేల ఎన్నికలకు ముందు నేను ఒక సర్వే చేయడానికి వెళ్ళానండి. దాదాపుగా ఐదు వేల కిలోమీటర్లు పర్యటన చేశాను. నేను తిరిగాను, పెద్ద పెద్ద వాళ్ళని కలిశాను, సామాన్య ప్రజలను కలిశాను, మొత్తం చూశాను. చాలామంది దగ్గర వాళ్ళ అభిప్రాయం తెలుసుకున్నాను. ఎట్లా ఉంది, ఏ, ఏ పార్టీ నెగ్గచ్చు, ఎవరు నెగ్గచ్చు అని ఒక అసెస్మెంట్ కోసం తిరిగాను. నేను పర్యటన మొదలు పెట్టేటప్పుడు అహ్మదాబాద్లోను సూరత్లోను ఇట్లా కొంచెం పెద్దవాళ్ళని కలిసి ఎట్లా ఉంది పరిస్థితి అంటే, గుజరాత్ చాలా అభివృద్ధి చెందుతోంది సార్, చాలా బ్రహ్మాండంగా ఉంది, వైబ్రెంట్ గుజరాత్, మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తుంది అని చెప్పారు. ఓ ఐదు వేల కిలోమీటర్లు తిరిగేసిన తర్వాత కొత్తవాళ్ళు సార్ మళ్ళీ వీళ్ళ దగ్గరికి వచ్చి, ఏమయ్యా నేను చాలా తిరిగాను, మీ రోడ్లు బాగలేదు అన్నా. బాగలేదు సార్, రోడ్లు బాగలేదు. గ్రామాల్లో కూడా వెళ్ళాను నేను, గ్రామాల్లో రైతుల పరిస్థితులు ఏం బాగలేదు, ఊళ్ళు కూడా బాగలేదు. ఓ తో ఠీక్ హై సార్, ఓ తో హై. నేను చాలామంది యువతి యువకులను చూశాను, వాళ్ళు పని లేకుండా ఊరికే రోడ్ల దగ్గర నుంచుని మాట్లాడుతున్నారు అంతేను, ఏం పని లేదు వాళ్ళకి అంటే. ఓ భీ హై సాబ్, ఏ భీ హై. ధరలు చాలా పెరిగిపోతున్నాయి అంటున్నారు, ఎవరికి రక్షణ లేదంట. ఓ భీ హై, ఏ సబ్ హై. రోడ్లు బాగలేదు, వ్యవసాయం బాగలేదు, నిరుద్యోగం చాలా మంది ఎక్కువ ఉంది, యువత యువకులు ఏం పని లేకుండా తిరుగుతున్నారు, రోడ్డు సెంటర్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు, దొంగతనాలు పెరిగిపోతున్నాయి. అవునా? కరెక్ట్ సార్, आपने अच्छा देखा है। तो फिर कौन जीतेंगे? वही जीतेंगे। अच्छा क्यों? अच्छा साहब आपको ये नहीं मालूम, ये इस आदमी है ना, इस आदमी उन लोगों को सबक सिखा दिया, इसलिए जीतेगा।
ఖలీల్ సాబ్ ఈ మాట నాకు చెప్పారండి వాళ్ళు.
మహబూబ్నగర్ పట్టణంలో పరకాల ప్రభాకర్ గారు, ప్రొఫెసర్ రవిచంద్ గారు, అలాగే ఎమ్మెల్సీ ఆమిర్ అలీ గారు
సమాజం మౌనంగా లేదు. భయపెడితే అగో ఆయననే ఇంత కంట్రోల్ చేసిండ్రు, నన్నేం చేస్తారు అనే ఒక వాతావరణాన్ని మొత్తం తెలంగాణ అంతటి తీసుకొచ్చిండ్రు, దేశం అంతటి.
ఈ సెమినార్ రావడం జరిగింది.
తెలంగాణలో డబుల్ ఇంజిన్ సర్కారు దాటినట్టు బీజేపీ అండ్ బీఆర్ఎస్ వీళ్ళు విడివిడిగా ఒకరినొకరు తిట్టుకున్నట్టు కనపడ్డా ఇద్దరు ఒకటే ఈ దాడి చేసి కేసులు పెట్టేసి.
సెమినార్ ముద్ద ముఖ్య ఉద్దేశము రాజ్యాంగాన్ని పరి పరీక్షించుకుందాం, పదేండ్ల బీజేపీ పాలన ఒకసారి విశ్లేషించుకుందాం అని చెప్పి ఆ కార్యక్రమం నడిచింది.
అంటే మనకు ఒక ప్రజాస్వామిక సమాజం ఉండకపోతే,
అంటే దాదాపు పదేళ్ళ నుంచి బీజేపీ చేస్తున్న అరాచకాలు, బీజేపీ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నంబర్ ఉందని చెప్పి ఈరోజు స్వతహాగా రాజ్యాంగాన్నే ప్రియాంబాల్ని మారుస్తాం, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్న వెలుసుబాటు తీసేస్తాం, ఉన్న పబ్లిక్ సెక్టార్ అమ్మేస్తాం.
సమాజాన్ని మనం అట్లా నిర్మించుకోకపోతే, పార్టీలు ఇలాంటి పార్టీలు ఉన్నాయి, అందరినీ పార్టీలలో చేర్చుకున్నాక ప్రజలకు ఎవరు మిగలరు. కనుక ప్రతి మనిషి ఫలానా పార్టీలో చేరడం కాదు. ఇందాక మేము ప్రభాకర్ గారితో కూడా నేను అన్నాను, సమాజానికి ఒక థర్డ్ వాయిస్ అవసరం, ఒక పీపుల్స్ వాయిస్ అవసరము.
ఈరోజు ఇద్దరు అమ్ముతాం, ఇద్దరు కొనే ఈ రా ఈ దేశంలో మొత్తంలో కూడా పదేళ్ళకి వెళ్ళి ఇద్దరు అమ్మేవాళ్ళు ఉన్నారు, ఇద్దరు కొనేవాళ్ళు ఉన్నారు.
పార్టీ వాయిస్ ఉండాలి, కాంగ్రెస్ వాయిస్ లేదా బీజేపీ వాయిస్, సిపిఐ, సిపిఎం, ఈ పార్టీల గొంతులు ఉండనియండి, ఉంటాయి, వాళ్ళు కలుపుకుంటారు.
అమ్మేవాళ్ళు ఎవరా అంటే అమిత్ షా అండ్ మోదీ, కొనేవాళ్ళు ఎవరంటే ఈ దేశాన్ని ఆదాని అంబానీ. ఈ వ్యవస్థను కూడా ఎట్లా చేయాలని చెప్పి ఆలోచనతోటి చాలా రోజులకి వెళ్ళి, అంటే దాదాపు సంవత్సరానికి వెళ్ళి అన్ని ప్రజా సంఘాలు, లౌక్యవాదులు, డెమోక్రట్స్, మా సోషలిస్ట్ పార్టీలు అందరు ఏకమైనరు.
కానీ ప్రజాస్వామికమైన గొంతులు కూడా అవసరము. ఓ దళితులు పడ్డ కష్టాన్ని చెప్పాలంటే పార్టీ కంటే ఆ దళిత సంఘము, మహిళల మహిళా సంఘం, ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు గట్టిగా చెప్పగలుగుతారు.
ఏకమై అసలు దేశం ఎక్కడ పోతుంది, ఈ దేశాన్ని కాపాడకపోతే కష్టం అని చెప్పి ఈ దేశంలో అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు, సోషలిస్ట్ పార్టీలు, డెమోక్రటిక్ భావజాలం ఉన్న పార్టీలు ఏకం ఇండియా కూటమికి ఏర్పడింది.
కనుక ఈ టౌన్లో అయినా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో, మొత్తం తెలంగాణలో, భారతదేశంలో ఒక వాయిస్, పీపుల్స్ వాయిస్ నిర్మాణం కావడానికి మనం పనిచేస్తే ఆ వాయిస్ నిరంతరం ప్రభుత్వం తీసుకొచ్చే విధానాన్ని విధానం దగ్గరనే పట్టుకుంటుంది.
ఏర్పడిన ముందు నుంచి కూడా ఈరోజు ఒకసారి రాహుల్ గాంధీ గారు న్యాయ
ఎలుక దశలో మనం పట్టుకోకపోతే అది పందికొక్కు అవుతుంది.
పాదయాత్ర చేయడము, దాని తర్వాత అన్ని పార్టీలు కలిసి ఈ దేశాన్ని రక్షించుకుందామని చెప్పి ఆలోచనతో చేసిన పనిలో భాగంగానే ఈరోజు ఇక్కడ మీటింగ్ జరుగుతుంది.
లోడల్ని మనం ఆ విధానం దగ్గరనే పట్టుకుంటే, నువ్వు చేసినావు ఈ చట్టాలు తప్పని దేశంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలు ఆ చట్టాలు చేసిన చోట మాట్లాడితే రోడ్డు మీద రైతులు వందల మంది చచ్చిపోరు.
రాజ్యాంగ పరిరక్షణ కొరకు చాలా సంఘాలు ఏర్పడ్డాయి, చాలా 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 చాలామంది పనిచేస్తున్నారు. కానీ ఈ ఈరోజు పట్టణం చేసి పట్టణంలో ప్రభాకర్ గారు చెప్పింది చాలా స్పష్టంగా చెప్పారు.
కార్మిక కోడ్ చేసిన చోట మనం పట్టుకుంటే కార్మికులు చావరు.
అంటే అసలు దేశంలో అసలు ఎట్లా రాజ్యాంగం అనేది ఆషామాషిగా తయారు కాలేదు. ఆ రోజున్న పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని తయారు చేయాలంటే రాజ్యాంగ సభ జరిగింది.
ప్రైవేటీకరణకు విశాఖ కంపెనీ ప్రైవేట్ వాడికి అమ్మేస్తాం, రైళ్లు అమ్మేస్తాం, ఎల్ఐసి అమ్మేస్తాం, ఈ విధానాలు చేసే చోటనే మనం పట్టుకుంటే వాడు ధైర్యం చేయలేడు.
ఆ సభలో పెద్ద చర్చ జరిగింది. చర్చ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. నిర్ణయానికి వచ్చి దేశంలో ఇట్లా ఉండాలని చెప్పి ఒక దశ దిశ చూపించారు.
నోట్ల రద్దు చేస్తే ఈ నోటు చెల్లకపోతే నీ సంగతి చూస్తాం, గవర్నమెంట్ కూడా చెల్లదని మనం ప్రకటించగలిగితే బయటకు వచ్చి లక్షలాది మంది ఏ ఊర్లో ఆ ఊర్లో యాభై మంది ప్రకటించగలిగితే వాతావరణం మారిపోతుంది.
ఆ దశ దిశని ఈరోజు ఖతం చేస్తున్న తరుణంలో మనం దీన్ని కాపాడాలని చెప్పి ఉద్దేశంతో మాట్లాడడం ఉద్యమం. దీన్ని చాలామంది మాట్లాడారు, ఆయన మాట్లాడారు. ప్రధాన కాంగ్రెస్ పార్టీగా మేము కాంగ్రెస్ పార్టీగా మేము పార్లమెంట్ లోపల బయట చాలా ఉద్యమాలు చేసినాం.
అందులో మీ అందరితో చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనము అటానమస్గా, మనం స్వతంత్రంగా ప్రభుత్వాలు చేసే రాజకీయ విధానాలు ప్రజలకు ఏది నష్టం చేసినా నిలదీయగలిగే ఒక గొంతుగా మనం నిలబడవలసినటువంటి అవసరం ఉంది.
కానీ దాన్ని ఈరోజు నంబర్ ఉంది కాబట్టి మోడీ గారు అణచివేశారు. ఈరోజు చివరకు అరెస్టే కాదు, మర్డర్లు చేసే పరిస్థితి వచ్చింది.
థర్డ్ వాయిస్ రూపొందవలసిన అవసరం, opposition voice, opposition voice, people's voice, అట్లా మనం రూపొందవలసినటువంటి అవసరం ఉంది.
బుల్డోజరే కాదు, ఈరోజు కథ చేసే పరిస్థితి వచ్చింది. దీన్ని వేరే మార్గం లేదు, ఈరోజు ఓటు ద్వారానే మీరు దీన్ని మార్చగలుగుతారని చెప్పి నిర్ణయానికి వచ్చి దేశం మొత్తం కూడా ఇటువంటి సభలు జరుగుతున్నాయి. నేను ప్రధానంగా మీ ద్వారా ఈరోజు మహబూబ్నగర్ మహబూబ్నగర్ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఇద్దరు పార్లమెంట్ సభ్యులు పోటీ చేస్తున్నారు.
ఇందాక రవిచంద్ర గారు ఇంకెవరో మా ఖలీల్ వీళ్ళ ఉబేద్ గారు కూడా మాట అన్నారు. ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం ఈ రాజ్యాంగం ద్వారా ప్రజలకు అందవలసిన ఫలాలు అందలేదు.
పార్ పార్లమెంట్లో పోటీ చేస్తున్నారు. ఓ దిక్కు పోటీ చేస్తున్న వ్యవస్థ ఏంటంటే ఈరోజు రాజ్యాంగాన్ని మార్చే వ్యవస్థ, మత విద్వేషాలు పెంచే వ్యవస్థ, దానికి వ్యతిరేకంగా అందరూ ఒకటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపి దాన్ని వ్యతిరేకించే పార్టీగా మనం పోటీ చేస్తున్నాం.
దోపిడీ వర్గాలకు దోచిపెట్టడానికే రాజ్యాంగాన్ని ఉపయోగిస్తున్నారు. కనుక మేము ఈ రాజ్యాంగాన్ని ప్రశ్నిస్తాం, ఈ దోపిడీ వర్గాలను ప్రశ్నిస్తామనే పోరాటాన్ని చేస్తాం.
అంటే it is a fight between peoples and Modi and Amit Shah.
ఆ పోరాటాన్ని అణిచేసింది. ఇవాళ కూడా మీరు కార్పొరేట్లకు దోపిపెట్టడానికి వీల్లేదని దండకారణ్యం అంతటా కూడా పెద్ద పోరాటం జరుపుతున్నారు.
Amit Shah మోడీని ఈరోజు దింపడానికి జనం మొత్తం ఒకటైపోయినారు. ఆ జనం మొత్తం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దగ్గరై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలని ప్రయత్నిస్తున్నారు.
వాళ్ళ మీద పోయి ఈ మూడు నెలలలో, ఈ మూడే నెలలలో నూట ఇరవై మందిని ఎన్కౌంటర్ చేసి చంపుతాం.
కాబట్టి నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎండ ఉన్నా, వాన ఉన్నా, గాలి ఉన్నా, ఏమున్నా కూడా అందరూ కూడా బయటకు వచ్చేసి ఈ election prestige election, election prestige election కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ పాల్గొని ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ భారీ మేరకు గెలిపించాల్సిన అవసరం ఉంది.
వాళ్ళు ఆదివాసులు, వాళ్ళ పేరు మావోయిస్టులు అని చెప్పి ఎంతవరకు పోయినట్టు వాళ్ళ కాంగ్రెస్ కూడా Maoist అంటున్నారు. కాంగ్రెస్ వెంట మావోయిస్టులు ఉన్నారని మాట్లాడుతున్నారు.